శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం డెబ్బై ఆరవ అధ్యాయం డెబ్బై ఏడవ అధ్యాయం ప్రారంభించుకుంటున్నాం. నిన్న డెబ్బై ఆరవ అధ్యాయంలో దుర్యోధన ధృతరాష్ట్రుల యొక్క సంవాదం చెప్పుకున్నాం. దుర్యోధనుడు ఎన్నో రకాలుగా ప్రయత్నించి ధృతరాష్ట్రుణ్ణి తండ్రిని ఈ మాయాజూదానికి ఒప్పించడం జరిగింది. అయితే ఈ డెబ్బై ఏడవ అధ్యాయంలోకి వచ్చేటప్పటికీ జనమేజయ మహర్షి జనమేజయుడు వైశంపాయన మహర్షిని అడుగుతున్నాడు, మా తండ్రుల యొక్క పతనానికి, మా త మొత్తం సమస్తమైనటువంటి క్షత్రియ వినాశనానికి, మా తండ్రులు ఇంత కష్టపడి కష్టపడటానికి ఎంతో కష్టపడ్డారు. పాండవ వీరులు వనవాసం చేశారు, ఆ అరణ్యవాసంలో ఎన్నో కష్టాలు పడ్డారు, రాజ్యభ్రష్టులైపోయారు. ఇన్ని కష్టాలు పడటానికి కారణమైనటువంటి ఈ మాయాజూదాన్ని సవిస్తరంగా వివరంగా తెలపమని జనమేజయుడు కోరుకుంటే, వైశంపాయనుడు ఈ దుర్యోధన ధృతరాష్ట్రుల మధ్య జరిగినటువంటి సంవాదాన్ని అసలైనటువంటి ఇంకాస్త వివరంగా చెప్తున్నాడు. ఈ అధ్యాయంలో అది ప్రారంభమవుతుంది. అంటే దుర్యోధనుడు చూసినటువంటి పాండవుల యొక్క సంపద వివరాల్ని మరింత సవివరంగా ఈ రెండు అధ్యాయాల్లో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని నేటి ప్రవచనాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. Narayanam నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం డెబ్బై ఏడవ అధ్యాయం. జనమేజయేన విస్తరేణ జూత వృత్తాంత కథన ప్రార్థన. జనమేజయుడు సవిస్తరంగా ఈ ఆఖ్యానాన్ని వృత్తాంతాన్ని చెప్పమని చెప్పి ప్రార్థించడం. ధృతరాష్ట్రేణ దుర్యోధనం ప్రతి ద్యూత నిషేధనం. దుర్యో ఇక్కడ ధృతరాష్ట్రుడు జూదం ఆడటం నిషేధించడం జరిగినట్టుగా చెప్తున్నారు. పూర్వపు అధ్యాయంలో దుర్యోధనుడి బాధపడలేక ధృతరాష్ట్రుడు ఒప్పుకున్నట్టుగా చెప్పేశాడు క్లుప్తంగా. కానీ మొట్టమొదట ధృతరాష్ట్రుడు నిషేధించినట్టుగా, ఆ తర్వాత నచ్చజెప్పినట్టుగా విదురుడి వాక్యాలు కూడా ఆధారంగా చేసి దుర్యోధనుని ఒప్పించడానికి, వద్దని చెప్పడానికి ప్రయత్నించినట్టుగా ఈ అధ్యాయంలో మనం తెలుసుకుంటాం. దుర్యోధనేన ధృతరాష్ట్రం ప్రతి భీమాధికృత స్వాపహాసనాది కథ.
అంటే దుర్యోధనుడు మయసభలో ఏ విధంగా భీముడి చేత అపహాస్యం పాలయ్యాడు, ఆ మడుగులో పడిన సందర్భాలు, ఆ మయసభలో రాజసూయం చేసిన సందర్భంలో వాళ్ళకున్నటువంటి సంపద, ఆ వివరాల దగ్గర నుంచి మొత్తం ప్రారంభించుకుంటూ దుర్యోధనుడు చెప్పడం జరుగుతున్నది. అదంతా జనమేజయుడు వివరంగా చెప్పమని కోరుతున్నాడు ముందు మహర్షిని. జనమేజయ ఉవాచ కథం సమభవద్యూతం భ్రాతॄణాం తన్మహాత్యయం యత్ర తద్వ్యసనం ప్రాప్తం పాండవైర్మే పితామహైః. మే పితామహైః పాండవైః, మా తండ్రులైనటువంటి తాతలైనటువంటి ఈ పెద్దవాళ్ళైనటువంటి పాండవులకి కథం సమభవద్యూతం, పాండవులతో ఈ కౌరవుల యొక్క ద్యూతం ఎలా జరిగింది, అది కూడా సోదరుల మధ్యలో, భ్రాతృణాం తన్మహత్యయం, సోదర వినాశనానికి కారణమైనటువంటి ఈ జూదం ఎలా జరిగింది, ఎత్ర తద్వ్యసనం ప్రాప్తం, అది వ్యసనంగా ఎలా పరిగణించింది, అంతేకాకుండా అక్కడ ఎవరున్నారు ఆ సభలో ఆ సమయంలో, కేచ, కే అంటే ఎవరు, కేచ తత్ర సమాస్తార రాజానో బ్రహ్మవిత్తమ, ఓ బ్రహ్మవిత్తమ అంటూ వైశంపాయన మహర్షిని అడుగుతున్నాడు. ఎవరెవరు రాజులు అక్కడ ఉన్నారు? కే సమాస్తారా రాజాన, అక్కడ ఉన్నటువంటి అక్కడ కొలువు తీరినటువంటి రాజులు ఎవరున్నారు అక్కడ? కేచైనమ అన్వమోదంత కేచైనం ప్రత్యషేధయన్. అన్వమోదంత ప్రత్యషేధన్, ఈ రెండు కూడా వ్యతిరేకమైనటువంటి పదాలు. ఈ జూదమాట చూసి ఎవరు చాలా సంతోషపడ్డారు? అన్వమోదంత, మోదము అంటే సంతోషం, బాగా సంతోషించినటువంటి వాళ్ళు ఎవరున్నారు ఏది జూదమాట కోసం అని చెప్పి పిలిపించినప్పుడు? కేచ ఏనం ప్రత్యషేధయన్, ఈ జూదమాటని నిషేధించినటువంటి వాళ్ళు ఎవరున్నారు? ఇది ఆడకూడదు, ఆడటం తప్పు, ఇది ధర్మ విరుద్ధము అని చెప్పి నిషేధించినటువంటి వాళ్ళు ఎవరు? దాన్ని బట్టి ధర్మాధర్మాలు తెలిసిపోతాయి. ఎవరు ధర్మం పక్షాన ఉన్నారు, ఎవరు అధర్మం పక్షాన ఉన్నారో తెలిసిపోతుంది. ఇవన్నీ కూడా విస్తరేణైతదిచ్ఛామి కథ్యమానం త్వయా ద్విజ. ఎందుకంటే మూలం హి ఏతద్ వినాశస్య పృథివ్యా ద్విజసత్తమ. ఈ భూమి మీద ఉన్నటువంటి రాజమండలం అంతా కూడా సమస్తం నాశనం అవటానికి మూలం ఏమిటంటే, కారణం ఏమిటంటే ఇదిగో ఈ జూదమే. కాబట్టి ఈ జూదమాడటం అనేటువంటిది ఎలా నిర్ణయించబడింది, అది విస్తరేణ ఏతద్ ఇచ్ఛామి కథ్యమానం త్వయా. నువ్వు చెప్తే వినాలని నేను కోరుకుంటున్నాను, కాబట్టి విస్తారంగా చెప్పు. ఇందాక చెప్పిన అధ్యాయంలో నువ్వు సంక్షిప్తంగా చెప్పేశావు. దుర్యోధనుడు కాస్త బ్లాక్మెయిల్ చేసినట్టుగా నువ్వు ఒప్పుకోకపోతే నేను చచ్చిపోతాను అని అంటము ధృతరాష్ట్రుడు ఒప్పుకోవడం జరిగింది. కానీ ఇంకా విస్తారంగా చెప్పమని అడుగుతున్నాడు. పైగా వెంటనే భవనం నిర్మించేశారన్నో, భవనం నిర్మించేసి విదురుని పిలిపించేసుకురమ్మ పిలిపించుకురమ్మని చెప్పి చెప్పేశావు. పాండవుల్ని వెళ్ళి పిలుచుకురా అంటే ఆయన వెళ్ళిపోవటం, ఇదంతా చెప్పేశావు. కానీ ఇంకా విస్తారంగా కావాలన్నాడు. ఎందుకంటే సమస్త భారతానికి మొత్తం మహాభారతంలో ఇన్ని లక్షల మంది మహాభారత సంగ్రామంలో మరణించడానికి కారణమైంది ఏమిటంటే ఒక్క ఈ మాయాద్యూతం మాత్రమే. కాబట్టి సవిస్తరంగా చెప్పమంటున్నాడు. సౌతిరువాచ ఏవముక్తస్తతో రాజ్ఞ వ్యాసశిష్య ప్రతాపవాన్ ఆచచక్షేధ యత్వృత్తం తత్సర్వం వేదతత్వవిత్. సౌతి శౌనకాది మహర్షులకి చెప్తున్నాడు. ఏమని? ఈ విధంగా వైశంపాయన మహర్షి తర్వాత జనమేజయుడికి వివరిస్తున్నాడు అంటూ చెప్తున్నాడు. ఇదంతా కూడా సూతుల వారు శౌనకాది మహర్షులకి చెప్తున్నారు. ఏమని? జనమేజయ వైశంపాయన సంవాదాన్ని. ఆచచక్షేధ యత్వృత్తం తత్సర్వం వేదతత్వవిత్. వేదతత్వవిత్ అయినటువంటి వైశంపాయన మహర్షి ఈ విధంగా వ్యాఖ్యానిస్తున్నారు. వ్యాస శిష్యుడైనటువంటి వైశంపాయనుడు. వైశంపాయన ఉవాచ ఏవముక్తస్తతో రాజ్ఞ వ్యాసశిష్య ప్రతాపవాన్ ఆచచక్షేద యత్వృత్తం తత్సర్వం వేదతత్వవిత్. ఈ శ్లోకమే మళ్ళీ రిపీట్ అయింది. ఏమని చెప్తున్నారంటే విదురస్య మతిం జ్ఞాత్వా ధృతరాష్ట్రోంబికాసుతః దుర్యోధనమిదం వాక్యం వాక్యం ఉవాచ విజనే పునః. విదురస్య మతిం జ్ఞాత్వా ధృతరాష్ట్రః అంబికాసుతః. అంబికా కుమారుడైనటువంటి ధృతరాష్ట్రుడు విదురుడి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుని అన్నాడు. ఎక్కడ తెలుసుకున్నాడు అంటే డెబ్బై ఆరో అధ్యాయం చివరిలో విదురుడు రాజా నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి చెప్పేశాడు. నీ బుద్ధి సరిగా లేదు, నువ్వు నా ఉద్దేశం ప్రకారం ఈ మాయాజూదం ఆడటం తప్పు, ఇది వినాశనం కలిగిస్తుంది, సోదరుల మధ్య వినాశనాన్ని కలిగిస్తుంది అని చెప్పి విదురుడు కళాఖండిగా చెప్పేశాడు. కాబట్టి ఇప్పుడు వివరించి చెప్తున్నాడు ధృతరాష్ట్రుడు. విదురస్య మతిం జ్ఞాత్వా ధృతరాష్ట్రో అంబికాసుతః దుర్యోధనమిదం వాక్యం దుర్యోధనుడితో అంటున్నాడు. ఏమని? అలం ద్యూతేన గాంధారే విదురో న ప్రశంసతి అంటూ మొదలుపెట్టాడు. హే గాంధారే అంటే గాంధారి పుత్ర దుర్యోధన, అలం ద్యూతేన జూదమొద్దయ్యా, జూదమాడవద్దు, అలం చాలు, నీకున్న ఈ ఐశ్వర్యం చాలు. ఎందుకంటే విదురో న ప్రశంసతి, విదురుడికి ఈ ద్యూతమాట అనేటువంటిది అధర్మంగా తోస్తున్నది. కాబట్టి విదురుడు దీన్ని ప్రశంసించటం లేదు, గర్హిస్తున్నాడు కాబట్టి, నిందిస్తున్నాడు కాబట్టి జూదమాట వద్దు, ఆయన చెప్పింది నేను వింటా అన్నాడు ధృతరాష్ట్రుడు మొట్టమొదట.
నహ్యసౌ సుమహాబుద్ధిరహితం నో వదిష్య వదిష్యతి. అసౌ అంటే అతడు, ఆ విదురుడు, సుమహాబుద్ధిరహితం, ఎంతో ఆలోచిస్తే గాని ఈ విధంగా చెప్పడు. నహ వదిష్యతి, మనకి ఇలా చెప్పాడు అంటే ఆయన మన హితం కోరుకుని చెప్పినటువంటి వాడు. హితం హి పరమం మన్యే విదురో యత్ ప్రభాషతే క్రియతాం పుత్ర తత్సర్వమేతన్ మన్మి మన్యే హితం తవ. విదురుడు ఏదైతే చెప్పాడో అది పరమం హితం మన్యే, అది నేను గొప్ప హితమైనటువంటి వాక్యాలుగా హితోపదేశంగా నేను భావిస్తాను. యత్ ప్రభాషతే విదుర, విదురుడు ఏది చెప్తే అది. విదురుడి మీద అంత నమ్మకం ఉంది పాపం. వింటాడు కానీ చేయలేడు. ధృతరాష్ట్రుడి యొక్క బలహీనత అది. విదురుడి దగ్గర ఎన్నో విషయాలు చెప్పించుకుంటాడు కానీ ఏది ఆచరించడు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ధృత దుర్యోధనుడికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. విదురో యత్ ప్రభాషతే తత్ పరం పరమం హితం మన్యే, అది గొప్ప హితం రా అబ్బాయి. హితము అంటే మంచి, నీకు మన వంశానికి మంచి కలిగిస్తూ ఉంటుంది అని భావిస్తున్నా. అంతేకాదు, ఆ విదురుడు చెప్పింది నువ్వు కూడా చేస్తే నీకు మంచిది. క్రియతాం పుత్ర తత్సర్వం, తత్సర్వం క్రియతాం, విదురుడు ఏం చెప్పాడో అది చేయను. ఏతన్ మన్యే హితం తవ, అది నీకు కూడా హితం అవుతుంది, నీకు మేలు కలుగుతుంది. దేవర్షిర్వాసవా వాసవా గురు గురుర్దేవరాజాయ ధీమతే యత్ప్రాహ శాస్త్రం భగవాన్ బృహస్పతిరుదారధీహి. దేవర్షి వాసవ, దేవర్షి అయినటువంటి దేవ ఋషి బృహస్పతి, దేవతలకి గురువు అయినటువంటి వాడు బృహస్పతి ఇంద్రుడికి వాసవ వాసవా గురువు, ఇంద్రు ఇంద్రుడికి గురువైనటువంటి మహానుభావుడు బృహస్పతి ఏదైతే అద్భుతమైనటువంటి శాస్త్రం చెప్పాడో నీతి శాస్త్రాన్ని, ఆ నీతి శా యత్ప్రాహ శాస్త్రం, ఏ శాస్త్రమైతే నీతి శాస్త్రాన్ని చెప్పాడో ఆ నీతి శాస్త్రం అంతా కూడా రహస్య శాస్త్రం. దాంట్లో ఉన్నటువంటి రహస్యాలతో పాటుగా తెలుసుకునేటువంటి వాడు ఎవరన్నా ఉన్నాడంటే ఆయన విదురుడు ఒక్కడే. బృహస్పతి చెప్పినటువంటి నీతి శాస్త్రం అది సరహస్యంతో పాటుగా, రహస్యము అంటే కొన్ని కొన్ని చోట్ల బృహస్పతి మాత్రమే ఛేదించేటువంటి సూక్ష్మాలు ఉంటాయి, ధర్మ సూక్ష్మాలు. అటువంటి సరహస్యాలతో పాటుగా బృహస్పతి నీతి శాస్త్రం అంతా క్షుణ్ణంగా తెలిసిన వాడు ఎవరన్నా ఉన్నారంటే వాడు విదురుడు ఒక్కడే. తద్దే విదుర సర్వం సరహస్యం మహాకవి అన్నారు. సరహస్యం అంటే రహస్యంతో, వాటిలో ఉండేటువంటి మర్మాలతో పాటుగా, ధర్మ సూక్ష్మాలతో పాటుగా తెలిసిన వాడు ఎవరన్నా ఉంటే విదురుడు ఒక్కడే అబ్బాయి.
కాబట్టి విదురుడు చెప్పిందే వినాలి. మామూలు జన్మ విదురుడిది అద్భుతమైనటువంటి జన్మ కదా. వ్యాస భగవానుడి నుండి ఉద్భవించినటువంటి వాడు, సాక్షాత్తు ధర్మప్రభువు యమధర్మరాజు యొక్క అంశతో పుట్టినటువంటి వాడు. స్థితస్తు వచనే తస్య సదాహమపి పుత్రక విదురో వాపి మేధావి కురూణాం ప్రవరో మతః. విదురుడంతటి మేధావి ఈ కురువంశంలో ఇంకోడు లేడు రా అబ్బాయి, లేడని నేను భావిస్తున్నా. అది నా అభిప్రాయం. మత అంటే మతం అంటే నా అభిప్రాయం ప్రకారం విదురుడు అంతటి మేధావి ఈ కురువంశంలో లేని లేనే లేడు. అది ధృతరాష్ట్రుడు విదురుడికి ఇచ్చినటువంటి స్థాయి. కాబట్టి నేను విదురుడు చెప్పినటువంటి మాట ఎప్పుడూ వింటాను అంటున్నాడు. స్థితస్తు వచనే తస్య, తస్య వచనే స్థితః, నేను అతడి మాట మీదే నేను నిలబడి ఉంటాను. సదా అహమపి పుత్రక, అహమపి సదా, నేను కూడా ఎల్లప్పుడూ ఆ విదురుడి యొక్క మాట ప్రకారమే పాటిస్తూ ఉంటాను. అతడు నా మంత్రి, మేధావి. కురువంశంలో అట్లాంటి మేధావి లేనే లేడు, అంత గొప్పవాడు. అలాగే యదువంశంలో ఇలాంటి విదురుడు లాంటి వాడు ఒకడు ఉన్నాడు. ఎవరయ్య అంటే ఉద్ధవుడు. ఉద్ధవో వా మహాబుద్ధిర్ వృష్ణీనామర్చితో నృప తదలం పుత్ర ద్యూతేన ద్యూతే భేదో హి దృశ్యతే. అలా వృష్ణి వంశ వీరులైనటువంటి వాళ్ళకి యాదవ వంశంలో శ్రీకృష్ణుడి యొక్క వంశంలో గొప్పవాడైనటువంటి వాడు విదురుడు లాంటి వాడు ఎవరయ్యా అంటే ఉద్ధవుడు. ఈ ఉద్ధవుడు చాలా గొప్పవాడు. ఎన్నో రకాలైనటువంటి సలహాలు శ్రీకృష్ణ పరమాత్ముడికి ఇచ్చినటువంటి వాడు, నందుడికి మొదలైనటువంటి వాడు. కాబట్టి విదురుడు అంత గొప్పవాడు. కాబట్టి ఆ విదురుడు జూదం అనేటువంటి మంచిది కాదని చెప్పాడు. కాబట్టి ఆ విషయం మర్చిపోరా అబ్బాయి దుర్యోధన. తదలం పుత్ర ద్యూతేన ద్యూతే భేదో హి దృశ్యతే. జూదం వలన భేదం కలుగుతుంది కాబట్టి మీ మధ్యలో ఉండేటువంటి సుహృద్భేదం అనేటువంటిది, అంటే మిత్రులు మిత్రత్వం అనేటువంటిది, స్నేహభావం, బంధుత్వం అనేటువంటిది అంతా కూడా భేదం కలుగుతుంది. కాబట్టి ఈ జూదం అనేటువంటిది వద్దు అని చెప్పి కళాఖండిగా చెప్పేస్తున్నాడు ధృతరాష్ట్రుడు పాపం. పైగా భేదం వలన రాజ్యనాశనం కలుగుతుంది. భేదే వినాశో రాజ్యస్య తత్పుత్ర పరివర్జయ. ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్యలో, సోదరుల మధ్యలో, అటు పాండవులకి కౌరవులకి మధ్యలో భేదం కలిగిందో అప్పుడు రాజ్యస్య వినాశనం కలుగుతుంది. ఇటువైపో అటువైపో ఎవరో ఒకరికి రాజ్య వినాశనం కలుగుతుంది. కాబట్టి ఆ నిర్ణయాన్ని పరివర్జయ, వర్జయ అంటే వదిలిపెట్టే, ఇంక దాన్ని పట్టించుకోమాకు, జూదమాడాలనేటువంటి విషయాన్ని వదిలిపెట్టేసి రాజ్యభ్రష్టులు అయిపోతారు. అన్నదమ్ముల మధ్యలో రాజ్యభ్రష్టత్వం ఏమిటి? పైగా నీకు లేనిది ఏమిటి? నీకు అన్నీ ఉన్నాయి కదా. తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి ఆస్తంతా నీకుంది, రాజ్యమంతా ఉంది. పిత్రా మాత్రా చ పుత్రస్య యద్వై కార్యం పరం స్మృతం ప్రాప్తస్త్వమసి తన్నామ పితృపైతామహం పదం. పితృపైతామహం పదం, తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీగా వస్తున్నటువంటిది ఏదైతే ఉందో అది ప్రాప్తస్త్వమసి, అది నువ్వు కూడా పొందావు, నీకు రాజ్యభాగం ఉంది.
పైగా చక్కగా తల్లిదండ్రులు ఉన్నారు, పుత్రులు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, సోదరులు ఉన్నారు. ఒక కుటుంబం, అద్భుతమైనటువంటి కుటుంబం ఉంది, ఒక వంశము, నీకు అద్భుతమైనటువంటి వంశం. పైగా నీవు అన్నీ తెలిసినటువంటి వాడివి, శాస్త్రాలు తెలిసిన వాడు. అధీతవాన్, అధీతవాన్ అంటే చదివిన చదివిన వాడు, తెలిసిన వాడు అని. ఏం చదివాట? సకల శాస్త్రాలు చదివావు, కావ్యాలు చదివావు, వేద వేదాంగాలు చదివావు. అధీతవాన్ కృతి శాస్త్రే, అద్భుతమైనటువంటి కృతులు, శృతులు, శాస్త్రములు ఇవన్నీ చదువుకున్నావు నువ్వు. అధీతవాన్ కృతి శాస్త్రే లాలిత సతతం గృహే, ఎల్లప్పుడూ గృహంలో లాలించబడ్డావు. లాలించబడటం అంటే మా ప్రేమని అందుకున్నావు నువ్వు చక్కగా. తల్లిదండ్రుల యొక్క ప్రేమానికి ప్రేమకి పాత్రుడు అయ్యావు, సోదరుల యొక్క ప్రేమకి పాత్రుడు అయ్యావు, పెద్దవాళ్ళందరూ నిన్ను లాలించారు. భ్రాతృజ్యేష్ఠ స్థితో రాజ్యే విందసరే కిం న శోభతే. విందరే అంటే చాలు, విందసరే అక్కల, విందరే కిం న శోభనం. భ్రాతృజ్యేష్ఠ, జ్యేష్ఠ భ్రాతు, వంద మందికి తొంభై వంద మందిలో పెద్దవాడి నువ్వు కాబట్టి తొంభై తొమ్మిది మంది సోదరులు నువ్వు చెప్పి చేతల్లో నువ్వు చెప్పిందల్లా వి వింటూ ఉంటారు. కాబట్టి పెద్దవాడిగా నీకు రావలసినటువంటి రాజ్యంలో ఉండేటువంటి అధికారాలు మొదలైనటువంటివన్నీ కూడా, ఉత్తమమైనటువంటివన్నీ కూడా నువ్వు అనుభవిస్తున్నావు, చక్కగా అనుభవిస్తున్నావు. పృథగ్జనైరలభ్యం యద్భోజనాచ్ఛాదనం పరం తత్ తత్ప్రాప్తోసి మహాబాహో కస్మాత్ శోనసి పుత్రక. పృథగ్జనైరలభ్యం, పృథగ్జనై అంటే ఇతర జనులకి అలభ్యమైనటువంటివన్నీ నీకు లభిస్తున్నాయి రా అబ్బాయి, నీకేం తక్కువ, ఉన్నవాడితో తృప్తిగా ఉండు అని ముందు విదురుడు వద్దన్నాడు అని వంక పెట్టుకుని ధృతరాష్ట్రుడు నచ్చజెప్పడం ప్రారంభించాడు. ఇది దాన్ని పూర్వం పూర్వం అధ్యాయంలో ఒక్క శ్లోకంలో చెప్పేశాడు. విదురుడు ఇట్టా అన్నాడు రా అనగానే దుర్యోధనుడు కాస్త కేకలేశాడు. నువ్వు ఆ విదురుడు మాటలే ఉంటే అతనితో నేను రాజ్యం చేసుకుని నేను మరణిస్తానని చెప్పి బెదిరించడం జరిగింది. ఇక్కడ మాత్రం విదురుడు చెప్పినటువంటి మాటని ఆధారంగా ఇంకొంచెం పొడిగించి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు తన కుమారుణ్ణి. పృథగ్జనై అలభ్యం అంటే ఇతర జనులకి సామాన్య రాజులకి అలభ్యమైనటువంటి సంపదలన్నీ నీ దగ్గర ఉన్నాయి. యద్భోజనాచ్ఛాదనం, భోజనాలు శుభ్రంగా వేళకి తింటున్నావు. ఆచ్ఛాదనం చక్కటి వస్త్రాలు, పట్టు వస్త్రాలు, వీటికి ఏమన్నా లోటు ఉందా నీకు? ఏమీ లేదు కదా. పరం మంగళకరమైనటువంటి గొప్ప గొప్పవన్నీ నీవు అనుభవిస్తున్నావు. తత్ప్రాప్తోసి మహాబాహో కస్మాత్ శోనసి పుత్రక. కాబట్టి ఇంకా నీకు శోకం దేనికి? శోకం ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకు శోకం? పక్క వాళ్ళు చూసి నేడుస్తున్నావు. స్ఫీతం రాష్ట్రం మహాబాహు పితృపైతామహం మహత్ నిత్యమాజ్ఞాపయన్ ఆసి దివి దేవేశ్వరో యథా. పితృపైతామహం, తాత ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఏ సంపదలైతే ఉన్నాయో ఆ రాజ్యాన్ని నువ్వు అనుభవిస్తున్నావు.
దాన్ని రక్షించుకుంటున్నావు. పైగా నీ అదుపు ఆజ్ఞల్లో నువ్వు ఆజ్ఞాపిస్తే చేయటానికి నీ సోదరులున్నారు, పరివారం ఉంది, బంధువులున్నారు, స్నేహితులున్నారు. ఎట్లా ఉంది నీ వైభోగం? దివి దేవేశ్వరో యథా, స్వర్గలోకంలో ఇంద్రుడి వలె నీ వైభోగాలు అట్లా సాగుతున్నాయి. ఇంక నీకెందుకు చింత? యాదృశం చ తవైశ్వర్యం తదన్యేషాం సుదుర్లభం ఏ చోపభోగాస్తే రాజన్ మయా తే పరికీర్తిత. యాదృశం చ తవైశ్వర్యం, నీకున్నటువంటి ఐశ్వర్యం ఏదైతే ఉందో అటువంటి ఐశ్వర్యం తద అన్యేషాం సుదుర్లభం, ఇతరులకి సుదుర్లభమైనటువంటి ఐశ్వర్యం నీకున్నది. ఇప్పుడు ఇతర రాజులకు కానీ ఇతర రాకుమారులకు కానీ వాళ్ళకి సుదుర్లభం, బహు కష్టతరమైనటువంటి సంపదలు, ఐశ్వర్యము, రాజ్యము అవన్నీ నీకున్నాయి. ఏచ ఉపభోగాస్తే రాజన్ మయాతే పరికీర్తిత, వీటిని చక్కగా అనుభవిస్తూ హాయిగా కాలం గడపరాపాయి. ఆ జూదము, పాండవులతో కష్టాలు, ఇవన్నీ వాళ్ళని కష్టపెట్టడాలనే ఆలోచన మానుకో, ఇది సులభం మంచిది కాదు. తస్యతే విదిత ప్రజ్ఞ శోకమూలమిదం కథం. నువ్వు పక్క వాళ్ళ యొక్క రాజ్యం మీద, వాళ్ళ యొక్క భోగాల మీద నువ్వు కళ్ళు చూసుకుని మరి చూసి దాన్ని అనుభవించాలని చూస్తే అది శోకమూలమిదం, అది శోకానికి దారితీస్తుంది. నీ శోకానికి మూలం అదే. ఉన్నదాంతో తృప్తిపడు, అప్పుడు శోకం అనేటువంటిదే ఉండదు. కాబట్టి ఇంక నీ శోకం దేనికి రా నాయన. సముత్థితం దుఃఖకరం తన్మే శంసితుమర్హసి. పక్క వాళ్ళ యొక్క సంపద చూసి దుఃఖం తెచ్చుకున్నావు అంటే తన్మే శంసితుమర్హసి, దానివల్ల ఎన్నో చిక్కులు, చికాకులు, బాధలు కలుగుతూ ఉంటాయి. అటువంటిది వదిలిపెట్టరా నాయన, ఈ జూదం అనేటువంటిది పక్కన పెట్టేసేయి అని చెప్పి ధృతరాష్ట్రుడు ఎన్నో రకాలుగా ఒక పదిహేను శ్లోకాలలో నచ్చజెప్పాడు ఇక్కడ ధృతరాష్ట్రుడు. అంతా విని దుర్యోధనుడు మొదలుపెట్టాడు ఇక. అస్నాం యాచ్ఛాదయామీతి ప్రశ ప్రశస్యన్ ప్రపశ్యన్ హీన పౌరుషః నామర్షం కురుతే యస్తు పురుషః సోధమ స్మృతః. ఎవరైతే తిన్నాను, కప్పుకున్నాను, బట్టలేసుకున్నాను, వీటితో సరిపోతుంది, తృప్తి పడ్డాను అనుకుంటూ ఉంటాడో వాడు అధమః పురుషః స్మృతః. సహా పురుషః అధమః, వాడు నీచున్నాన్న అంటూ మొదలుపెట్టాడు. వీడి నీతి వీడిది, ఎవరిని చెప్పినా విదురు నీతి కానీ బృహస్పతి నీతి కానీ అవన్నీ పక్కన పెట్టేసి దుర్యోధన నీతి అని క్యాప్షన్ పెట్టుకుని ఏమిటంటే ఇది అస్నాం యాచ్ఛాదయామీతి. అస్నామి అంటే తినటం, నేను తిన్నాను, ఆచ్ఛాదనం చేసుకున్నాను, చక్కటి వస్త్రాలు వేసుకున్నాను అని ఉన్నదాంతో హాయిగా గడిపేటువంటి పౌరుషుడు ఎవడైతే ఉంటాడో వాడు నా మర్షం కురుతే, వాడిలో పౌరుషం ఏముంటుంది? ఎస్తు పురుషస్సు అధమః స్మృతః, వాళ్ళు వీరత్వం లేదు. వీరత్వం ఎప్పుడు ఉంటుందంటే పాండవుల రాజ్యం కాజేస్తే ఉంటుంది. ఇది వీడి లెక్క. పక్కవాడి సొమ్ము కాజేస్తే ఉంటుంది. ఇది వీడి నీతి.
నమాం ప్రీణాతి రాజేంద్ర లక్ష్మీ సాధారణీ విభో అని వాడి చెప్తున్నాడు సిగ్గు లేకుండా. సాధారణమైనటువంటి లక్ష్మితో నేను తృప్తి పొందను అని చెప్పేసి. ఇది సాధారణమైన లక్ష్మి వాడి దగ్గర ఉన్నది. హస్తినాపురము, రాజ్యము, వాడి భోగాలు ఇవన్నీ కూడా సాధారణమైనవి. పైగా పై చాలాసార్లు చెప్తున్నాడు, పితృపైతామహుల దగ్గర నుంచి వస్తున్నటువంటి రాజ్యం లాంటి తల్లి వంశపారంపర్యంగా ఏదైనా వచ్చింది అంటే అది ఎంత నిలబెట్టుకోవాలి, ఎంత బాగా చూసుకోవాలి. ఆ తల్లిదండ్రులు ముత్తాతలు వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించినటువంటి రాజ్య భోగాలు అవన్నీ కూడా ఒక రూపాయి వాళ్ళు సంపాదించి మనకు అందించారంటే దాన్ని పది రూపాయలు చేసి జాగ్రత్తగా కాపాడుకోవాలా లేదా, వృద్ధి చేయాలా లేదా? అది వీడికి నచ్చట్లేదు. అది సాధారణమైన లక్ష్మి అని తీసి పారేస్తున్నాడు. ఎట్లా ఎప్పుడైతే ఆ తల్లిదండ్రుల నుంచి ముత్తాతల నుంచి వచ్చినటువంటి పరంపరగా వస్తున్నటువంటి లక్ష్మిని గనక ఎవరైతే ఈ విధంగా తూలనాడతారో వాడికి శాశ్వతంగా లక్ష్మి దూరం అయిపోతుంది, దాంట్లో సందేహమే లేదు. అదే దుర్యోధనుడు కూడా ఇక్కడ జరిగింది. ఆ వచ్చినటువంటి సంపదని తూలనాడుతున్నాడు. పితృపైతామహుల దగ్గర నుంచి వచ్చినటువంటి ఆస్తి, ఎక్కడ శంతను మహారాజు అక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళు చంద్రవంశం. నమాం ప్రీణాతి రాజేంద్ర, దీంతో నాకు సంతోషంగా లేదన్నాడు. ఆ మాట ఆ మాట అంటే చాలు తథాస్తు దేవతలు తథాస్తు, వీడికి ఇంకా రాజ్యం పోవడం భ్రష్టమే. నమాం ప్రీణాతి రాజేంద్ర లక్ష్మీ సాధారణీ విభో జ్వలితామేవ కౌంతేయ శ్రియం దృష్ట్వా చ వివ్యధే. ఒక పాదంలోనేమన్నా నాకు ఈ సాధారణమైన లక్ష్మి రుచించదు అన్నాడు. రెండో పాదం ఏమన్నా పాండవుల యొక్క సంపద చూసి నాకు జ్వలనం కలుగుతుంది, లోపల మంట కలుగుతుంది నాన్న అంటున్నాడు. జ్వలితామేవ కౌంతేయ, కౌంతేయ శ్రియం దృష్ట్వా, ఆ పాండవులు కుంతీతనయులైనటువంటి పాండవుల యొక్క సంపద చూసి జ్వలితామేవ వివ్యధే, లోపల మంట పగ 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 కుళ్ళు అనేటువంటి కుతంత్రం అనేటువంటి మంటతో కడుపు మంట వచ్చేస్తున్నాను. పైగా దుర్యోధనుడికి మొత్తం భూమండలమంతా వశమైపోయింది. రాజులందరూ ఆయన చెప్పినట్టు వింటున్నారు. సర్వాంచ పృథివీం చైవ యుధిష్ఠిరవశానుగాం స్థిరోస్మి యోహం జీవామి దుఃఖాదేతద్బ్రవీమితే. సర్వాంచ పృథివీం చైవ, మొత్తం సమస్త భూమండలము కూడా ఇప్పుడు యుధిష్ఠిరుని వశమైపోయింది. రాజసూయాగం చేశాడంటే మొత్తం భూమండలం అంతా ధర్మరాజు వశమైనట్టే లెక్క. అంత గొప్ప ఆ నలుగురు సోదరులు వెళ్ళి నాలుగు దిక్కులు జయించుకొచ్చేశారంటే ఇంకేం కావాలి? భూమండలం అంతా ఆయన హస్తగతం అయిపోయింది. అట్లాంటి రాజ్యాన్ని పోగొట్టుకుంటున్నాడు ఇప్పుడు ధర్మరాజు మాయాజూతంలో కేవలం శకుని దుర్యోధన వల్ల. స్థిరోస్మి యోహం జీవామి, కాబట్టి నేను స్థిరంగా జీవించలేకపోతున్నాను ఆ సంపద చూసి. దుఃఖ దుఃఖ ఏతద్బ్రవీమితే, కాబట్టి అంత దుఃఖంలో తట్టుకోలేక నేను ఇంకా మరణించడమే దిక్కు, నేను జీవించలేకపోతున్నానన్న సందర్భంలో నీకు చెప్తున్నాను నాన్న ఈ విషయాలు.
ఎట్లా ఉంది వాళ్ళ సంపద అబ్బబ్బబ్బబ్బ అంటూ ఇక అక్కడి నుంచి వాళ్ళు ధర్మరాజు యొక్క సంపద, వాడు తీసి వాడి చేతులతో వాడు పక్కన పెట్టినటువంటి కానుకల లిస్టులు మొత్తం అంతా రాబోయేటువంటి రెండు మూడు అధ్యాయాల్లో వివరిస్తాడు. ఇంకా ఇరవై శ్లోకాలు ఉన్నాయి. రేపటి ప్రవచనంలో మనం కంటిన్యూ చేద్దాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.